అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సైఫ్ అన్న, ఏం సంగతి? కార్లు మాత్రం పటా పటా పెడుతూనే ఉన్నాం అనుకుంటున్నా. పెట్టడమే మన డ్యూటీ, తగ్గేదలే. వీడియోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI i ten Magna model two thousand nine petrol version second owner car. ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, all power window, central locking, two keys available ఉన్నాయి. ఓకేనా? బయట పోతే నైంటీ ఎయిట్ థౌసండ్ రీడింగ్ తిరిగింది. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. దీని ప్రైస్ వన్ ల్యాక్ ఎయిటీ అన్నారు, వన్ ల్యాక్ సిక్స్టీ అన్నారు, వన్ ఫార్టీ ఫైవ్ పెడతాం. దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్ ఉంది. దీని ప్రైస్ ఒక లక్ష నలభై ఐదు వేలలో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క అకౌంట్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good afternoon. Right. Hyundai i ten Magna model two thousand nine petrol version second owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, two keys available ఉన్నాయి. ఓకేనా? నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Ninety eight thousand kilometers reading తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. Two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉందన్న. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? దీని ప్రైస్ వన్ ల్యాక్ ఎయిటీ అన్నారు, వన్ ల్యాక్ సిక్స్టీ అన్నారు. మనం one lakh forty five thousand పెడతాం. దాంట్లో కూడా నెగోషియబుల్ తగ్గింపు ఇవ్వాలన్నాం. ఓకే అన్నారు. వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క అకౌంట్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. Two thousand nine model, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, two keys available ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. బట్ పోతే ఒక లక్ష నలభై ఐదు వేలు, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి.
ఓకేనా? HUNDAI i ten Magna model two thousand nine two thousand twenty nine వరకు ఉంది. టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. AC CHILD ఉంది. Total company paint, non accident. Self deposit చేసిన శ్రీరామ్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి శ్రీరామ్ పెట్టండి. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క అకౌంట్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? ఉంటా రైట్ బెస్ట్ స్టాప్లో.